36వ అధ్యాయం 10వ వాక్యం చూడండి. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 10వ వాక్యం. మంచి మాట, గట్టిగా చదవమ్మా. 36:10. నేను యెహెజ్కేలు గ్రంథం 36:10. ఆ ఆ ఆ ఆ యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 10వ వాక్యం. మీ మీద అనగా ఆ ఆ జాగ్రత్తగా వినండి. నా పట్టణములకు, నా పట్టణమునకు నివాసులు వద్దురు. చూడండి, పాడైపోయిన పట్టణములు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా గట్టిగా చెప్పండి, ఉద్యోగంగా చెప్పండి. ఇందాక మనం చదివాం, మరలా నేను మిమ్మలను చూచెదను. ఇక్కడ మరలా ఇంకో మాట ఉంది. పాడైపోయిన పట్టణములు నేను మరలా కట్టుదును. యిర్మీయా అర్థం కావట్లే కదా. పాడైపోయిన పట్టణములను నేను మరలా కట్టుదును, మరలా కట్టుదును. ఇందాకేం చెప్పాడు? నేను మరలా మిమ్మలను చూచెదను, మరలా నేను మిమ్మలను కట్టుదును. ఎవరిని కడతాడైన మరలా? పాడైపోయిన పట్టణం. పాడైపోయిన పట్టణం అంటే హైదరాబాదు, గూడూరు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఇవి కాదు పట్టణం అంటే. పట్టణం అంటే మన కుటుంబం. పట్టణం అంటే మనమే. పట్టణం అంటే మన సంసారం. పట్టణం అంటే సంఘం. పట్టణం అంటే మందిరం. పట్టణం అంటే సహవాసం. ఈరోజు కుటుంబం అనే పట్టణం ఏమైపోతుంది? మాట్లాడండి అమ్మా. మా పట్టణం అనబడిన కుటుంబం ఏమైపోతుంది? పట్టణం అనబడిన వ్యక్తి ఏమైపోతున్నాడు? దేని ద్వారా? పాపము ద్వారా, తాగుడు ద్వారా, వ్యసనం ద్వారా, లంచం ద్వారా, వాళ్ళకున్న పాడు బుద్ధుల ద్వారా, వాళ్ళకున్న పాడు అలవాటుల ద్వారా పట్టణంగా ఉన్న వ్యక్తి ఏమైపోతున్నాడు? ఇప్పుడు ఈ పాడైపోయిన పట్టణంగా ఉన్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తున్నాడంట? మరలా చూసి పాడైపోయిన వ్యక్తిని ప్రభు కట్టునుగాక. తలపైకి చెప్పండి హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి యేసయ్య మరలా మనల్ని చూస్తాడంట. రెండోది యేసయ్య విన్నారా, పాడైపోయిన మనలను చూసి కడతాడంట. ఏం చేస్తాడంట? గట్టిగా చెప్పండి, ఏం చేస్తాడంట? ఎవరైనా ఒకటి చూచే దేవుడు, రెండోది కట్టే దేవుడు. ఆయన ఎవరయ్యా?
ఎవరైనా చూసే దేవుడు, రెండోది కట్టే దేవుడు. ఏం కడతాడు? ఈరోజు చాలా మంది కుటుంబాలను చెదరగొడుతుంటారు, భార్యాభర్తలను చెదరగొడుతుంటారు, తోడికోడలను చెదరగొడుతుంటారు, అన్నదమ్ముళ్ళని చెదరగొడుతుంటారు, తల్లిదండ్రులను చెదరగొడుతుంటారు. వింటున్నారా? అయితే యేసయ్య ఏమన్నాడు? ఎవరో నీ కుటుంబాన్ని చెదరగొట్టచ్చు, ఎవరో నీ కుటుంబాన్ని చెల్లా చెదరం చేయొచ్చు, ఎవరో నీ సంఘాన్ని చెల్లా చెదరం చేయొచ్చు. అయితే నీ కుటుంబాన్ని నీ సంఘాన్ని కట్టే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన యేసు క్రీస్తు ప్రభు.
ఆమేన్.
చేతులు పైకి చెప్పండి, గట్టిగా చెప్పండి, ఉద్యోగంగా చెప్పండి. ఏం చెప్పాడు ఆయన? పాడైపోయిన పట్టణములను, మాట్లాడండమ్మా, పాడైపోయిన పట్టణములను, పాడైపోయిన కుటుంబములను, పాడైపోయిన సంసారాలను, పాడైపోయిన ఆత్మీయ జీవితాలను ఆయన మరలా కడతాడంట. ఒకసారి కట్టాడు, రెండోసారి కట్టాడు, మూడోసారి కూడా కట్టాడు. అయితే మరొకసారి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దేవుడు మరలా కట్టబోతున్నాడు. స్తోత్ర. చేతులు పైగా చెప్పు, గట్టిగా చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను చూడటమే కాదు, నిన్ను కట్టే దేవుడు ఆయన. ఎవరిని కడతాడు ఆయన? పాడైపోయిన వ్యక్తులు. ఎవరిని కడతాడంట? గట్టిగా చెప్పండి, ఎవరిని కడతాడంట? బైబిల్లో ఒక మంచి మాట ఉంది, పడిపోయిన దావీదు గుడారాన్ని ఆయన లేవనెత్తుతాడంట, కడతాడంట. ఈరోజు చాలా మంది వాళ్ళ అలవాట్ల చేత, వాళ్ళ ప్రవర్తన చేత, వాళ్ళ బుద్ధుల చేత, వాళ్ళ క్రియల చేత, వాళ్ళ లక్షణాల చేత, వాళ్ళకున్న నడవడిక చేత ఈరోజు ఎంతమంది పాడైపోతున్నారు, ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయో, ఎన్ని సంఘాలు పాడైపోతున్నాయో, ఎంతమంది ఆత్మీయులు పాడైపోతున్నారు, ఎంతమంది యవనస్తులు పాడైపోతున్నారు, ఎంతమంది భార్యలు పాడైపోతున్నారు, ఎంతమంది భర్తలు పాడైపోతున్నారు. అయితే యేసయ్య చెప్తున్న ఒక మంచి మాట, నేను మరలా పాడైపోయిన పట్టణమును కట్టెదను. స్తోత్రం కలుగునుగాక. సంతోషంగా చెప్పండి హల్లెలూయా. యోబు గ్రంథం 5వ అధ్యాయము 18వ వాక్యంలో ఒక మాటను చదవండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 18వ వాక్యంలో ఒక మంచి మాటను చూడండి త్వరగా. 5వ అధ్యాయం 18వ వాక్యం. ఆయన గాయపరిచి ఏం చేస్తాడంట? ఆయన గాయపరిచి గాయాలను, మాట్లాడండి ఎవరైనా, గాయాలను ఒక కుటుంబాన్ని కట్టే దేవుడే కాదు, ఒక సంఘాన్ని కట్టే దేవుడే కాదు, ఒక సంసారాన్ని కట్టే దేవుడే కాదు, గాయాలు కట్టే దేవుడు కూడా. ఎవరయ్యా అశోకు? ఈరోజు మన గుండెకి తగిలిన గాయాలు ఎవరు కడతారు?
మన ఆత్మీయకి తగిలిన గాయాలు ఎవరు కడతారు? మన కుటుంబానికి తగిలిన గాయాలు ఎవరు కడతారు? ఏంది? మన సంఘానికి తగిలిన గాయాలు ఎవరు కడతారు? మన పిల్లలకు తగిలిన గాయాలు ఎవరు కడతారు? అర్థం చెప్పిన మాట. ఆయన కుటుంబాలను కట్టే దేవుడే కాదు, సంఘాలను కట్టే దేవుడే కాదు, ఆయన నీకు తగిలిన గాయాలు కూడా కట్టే దేవుడు ఆయన. హల్లెలూయా. అవమానం అనే గాయం, నింద అనే గాయం, శోధన అనే గాయం, కలవరాలనే గాయం, కన్నీళ్ళు అనే గాయం, విన్నారా? ఎన్నో గాయాలు మధ్యలో ఈరోజు ఒక మనుషుడు మునిగి తేలుతున్నాడు. అయితే రాయబడిన మాట, ఆయన గాయాలను కట్టే దేవుడంట. స్తోత్రం కలుగును గాక. సంతోషంగా చెప్పండి గట్టిగా, ఉద్యమంగా చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మన దేవుడు? ఎవరు చెప్పండి? ఎవరు మన దేవుడు? గట్టిగా చెప్పండి, ఎవరు మన దేవుడు? గాయాలను కట్టే దేవుడు. నేను ఎక్కడో ఒక చోట చూశాను అబ్రాహం గారు, నేను ఎక్కడో ఒక చోట చూశాను. ఆ కుక్క లేదు, ఆ కుక్క కాలుకి ఉచ్చు పడిపోయింది. ఉచ్చు పడిపోయే పాపం ఆ ఉచ్చు ఆ కాలుకి కాలు కోసుకుని తినేసింది సగం బడ, నీసు నీళ్ళు కారిపోతుంది. పాపం నోరు లేని జీవం చెప్పుకోలేని బాధలో బాధపడుతుంది, కాలు కింద పెట్టలేకపోతుంది. అప్పుడు మనోళ్ళు ఏం చేశారు తెలుసా? చిన్నగా ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఆ కుక్కను పట్టుకొని దాని కింద పండేసి దాన్ని నలుగురు నాలుగు పక్కన పట్టుకొని కత్తితో తన కాలుకున్న ఉచ్చును కోసేసి దానికి ఆయిల్ మింటి వేసి పంపించాడు బతికిపోని. మట్టితో చేయబడిన మనిషి నోరు లేని కుక్క గాయాన్ని కట్టాడే, పరలోకమందున్న యేసయ్య నీ గుండెకి తగిలిన గాయాన్ని కట్టడా? నీ శరీరానికి తగిలిన గాయాలు కట్టడా? నీ కుటుంబానికి తగిలిన గాయాలు కట్టడా? ఎవరైనా ఏం చెప్తుంది? పాడైపోయిన పట్టణములను మరలా కట్టే దేవుడు. చేతులు పైకి చెప్పు. పాడైపోయిన కుటుంబాలను మరలా కట్టే దేవుడు. పాడైపోయిన సంఘాలను మరలా కట్టే దేవుడు. పాడైపోయిన యవనస్తుల బ్రతుకులను మరలా కట్టే దేవుడు. ఆయన ఎవరో తెలుసా? ఒకటి మరలా చూసే దేవుడు, మరలా కట్టే దేవుడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నాకుండగా నీవు.